ఏడడుగుల బంధం పార్ట్ -158. రచన మీనాకుమారి గారు. ధనంజయ్ గారు, దుర్గమ్మ గారు మాట్లాడుకుంటూ ఉన్నారు. తగినంత విశ్రాంతి కూడా తాతగారికి చాలా అవసరం. అందుకే టైం టు టైం పడుకోవాల్సిందే అని కృష్ణవర్మ ముందే హెచ్చరించడంతో 10:30 కన్నా మించి మాటలు సాగనివ్వకుండా జాగ్రత్త పడుతున్నారు దుర్గమ్మ గారు. ఆయనకు ఇచ్చే ప్రతి ఆహారం, మందులు అన్నీ జాగ్రత్తగా చూస్తూ ఉన్నారు. కృష్ణవర్మ ఇచ్చిన ఆహారము, వ్యాయామము పట్టికను అనుసరించి ఆనాటి నుండి ఈనాటికి కూడా నీలో అదే శ్రద్ధ, అదే ప్రేమ, అదే బాధ్యత అంటూ నవ్వారు ధనంజయ్ గారు. శ్రద్ధ లేని జీవితం వ్యర్థమే కదండి. ఇన్నాళ్ళైనా నా శ్రద్ధ ఈనాడు ఆనందంగా మారిందిగా అంటున్న దుర్గమ్మ గారి వైపు చూసి నవ్వేశారు ధనంజయ్ గారు. నిజానికి ఆనందంగా అనుభవించవలసిన వయసులో ఏ ఆనందమూ లేదు. అలాగే రుచికరమైన పదార్థం కూడా తినలేకపోయేవారు దుర్గమ్మ. భర్తను ఎడబాసిన భయం, ఆవేదన, బాధలలో అన్నీ దిగమింగుకున్నాక ఒంటికి వచ్చిన రోగాలు ఏమీ తిననివ్వకుండా చేశాయి. అయినప్పటికీ తన ఒంటరి పోరును మాత్రం దిగ్విజయంగా నడిపించారు. చిన్న వయసు నుండే పెద్ద కొడుకు శ్రీనివాసు అర్థం చేసుకుని తోడుగా నిలబడిపోయాడు. వాడి చిట్టి చిట్టి చేతులతో సాధ్యమైనంత వరకు ఏ పని చేయనిచ్చేవాడు కాదు. తనను తెలివిగా నలుగురితో పనులు జాగ్రత్తగా చేయించే తత్వాన్ని చిన్నతనం నుండే నేర్చుకున్నాడు శ్రీనివాస్ తల్లిని చూసి. అందుకే పెద్ద కొడుకుని చూసినప్పుడల్లా కళ్ళు తడిబారుతూ ఉంటాయి దుర్గమ్మ గారికి. ఒక్కప్పుడు ఇప్పుడు ఆనందంతో నిండిపోతూ ఉంటుంది. తన బాధ్యతలో కొడుకు ఊహ తెలిసినప్పటి నుండి తోడుగానే ఉన్నాడు అని గర్వపడతారు. ఇక ఆనంద్ చిన్నప్పటి నుంచి అల్లరివాడే. నిజానికి తన తల్లి, అన్నయ్య, అక్క పట్టించుకున్న తర్వాత చేయడానికి బాధ్యతలే ఉండేవి కాదు. ఆడపిల్లగా యశోద ఇంటిని చక్కబెట్టేసేది. అలాగే చదువుని అశ్రద్ధ చేసేది కాదు. ఫ్యాక్టరీ పనులు దుర్గమ్మ గారికి సహాయం చేస్తూనే చదువుకునేవాడు శ్రీనివాస్. దుర్గమ్మ గారు పిల్లల చదువు విషయంలో మాత్రం చాలా శ్రద్ధగా పట్టించుకునేవారు. ఆ చదువే మనిషిని నిలబెడుతుంది. ఆ చదువే జ్ఞానం ఇస్తుంది, ధైర్యాన్ని కూడా ఇస్తుంది. ఎవరు దోచుకోనిది జ్ఞానమే అన్న విషయం ఆమెకు బాగా తెలుసు. ఆనాటి రోజుల్లో తన భర్త ఎంతో గొప్పగా చదువుకున్నవారు. అందుకే పిల్లల చదువు పట్ల ఆమెకు శ్రద్ధ. కానీ అందరికీ ఆనంద్ అంటే గారాబమే. నిజానికి ఆనంద్కి అందుకే పని ఏమీ తెలియకుండా పెరిగాడు. కానీ మంచి వ్యక్తిత్వాన్ని మాత్రం నిలుపుకున్నాడు. ఇప్పుడు అన్నగారిని ఏ పని చేయనివ్వడం లేదు ఆనంద్. ప్రతి పనిని తనే పట్టించుకుని చేస్తున్నాడు. అటు ఫ్యాక్టరీ పనులు, ఇటు పిల్లల బాధ్యతలు, ఇంటి విషయాల్లో కూడా కొడుకు చేతికి రాకుండానే కొడుకులా తమ్ముడిగా అన్నీ చుట్టపెట్టేస్తున్నాడు ఆనంద్ అని మురిసిపోతూ తన తమ్ముడిని చూసుకొని గర్వపడుతూ ఉంటారు ఇప్పుడు శ్రీనివాసరావు గారు.
కుర్రాడిగా ఉన్న ఆనంద్ వైపు చూస్తే భయంగా ఉండేది ఒకప్పుడు ఆయనకు. ఆ హుషారు అసలు నేల మీద నడిచినట్లు ఉండేవాడు కాదు. బైక్ తీసుకుంటే ఆ స్పీడు వేరు, ఆ జోరు వేరు. లైఫ్ని బాగా ఎంజాయ్ చేశాడు ఒకప్పుడు ఆనంద్. అన్నగారి ముందు మాత్రం బుద్ధిమంతుడిలా ఉండేవాడు. అందుకే ఇప్పుడు జీవితంలోని ఆనందము తెలుసు, బాధలు తెలుసు, జీవిత సత్యాలు తెలుసు. అందుకే బాధ్యతలు అలవాటైపోయాయి. ప్రస్తుతానికి తన రాజశేఖర నిలయంలోని ఆనందాలు చూస్తుంటే ఏమీ తినకపోయినా ఆనందం మనసు నిండా నిండడంతో సంతృప్తి అనుభవిస్తున్నారు దుర్గమ్మ గారు. మరుసటి రోజు వసుంధరా నిలయం నుండి వస్తున్న శ్రీమంతపు వేడుకల ముచ్చట గురించి కాసేపు మాట్లాడుకొని నిద్రలోకి జారిపోయారు ధనుంజయ్ గారి దంపతులు. ధరణి నిద్రపోతూ ఉంది. రాత్రి సరిగా నిద్రపోక అవస్థపడింది పాపం. రవివర్మ సోఫాలో కూర్చొని ధరణిని ఒడిలో పడుకోబెట్టుకుని కాసేపు మాట్లాడుతూ ఆమె తల నిమురుతూ ధైర్యాన్ని చెబుతూ రాబోయే బిడ్డ గురించి ఆనందంగా మాట్లాడుతూ నిద్రపుచ్చారు. చెప్పాలంటే ఒక చక్కటి పాట కూడా పాడారు. ధరణి నిద్రపోయిన తర్వాత దివానా కాట్ లాక్కొని పడుకున్నారు రవివర్మ. నిజానికి రాజకుమారుడిలాగా సుఖాలు బాగా తెలిసినవాడు రవివర్మ. నేడు భార్య కోసం సాధారణంగా పడుకుండిపోయాడు. అదే మరి ప్రేమ. ఏడడుగుల బంధానికి ఉన్న విలువ. మధ్య మధ్యలో ధరణికి మెలకువ రావడం, బిస్కెట్లిచ్చి మంచినీళ్లు ఇచ్చారు. ఆదమరిచి నిద్రపోతున్న నిండు గర్భిణి అయిన భార్యని చూసి రవివర్మ గారి మనసులో చిత్రకళాకారుడు కొత్త చిత్రాన్ని చిత్రిస్తూ ఉన్నాడు. ధరణి నిద్రలో కూడా తన పొట్ట మీద చెయ్యి వేసుకుని జాగ్రత్తగా బిడ్డకు భద్రత కల్పించినట్లుగా మనసులోని నవ్వుకుంటూ నిద్రిస్తూ ఉన్నది. మనసు అర్థం చేసుకున్న భర్త కడుపులో ఆనందంగా కదులుతున్న బిడ్డతో ఉన్న నిండు ముత్తైదువ అయిన ధరణి ముఖంలోని ఆనందంలో నిగూఢమైన అందాలతో వెలుగుతున్న ప్రకృతిమాత కలలు కనిపిస్తూ ఉన్నాయి. రవివర్మ చూస్తున్న ప్రేమ చూపులకు తెల్లవారుజామున రవివర్మ చిన్నగా లేచి బయట తులసికోట దగ్గర దీపం వెలిగిస్తున్న దేవిక గారికి చెప్పి వసుంధరా నిలయానికి బయలుదేరాడు. దేవిక గదిలోనికి వచ్చి ఒక్కసారి ధరణి వైపు చూసుకుని నిద్రపోతుంది, ఇబ్బంది లేదు అనుకుని పూజా కార్యక్రమాలలో నిమగ్నమైపోయింది. వసుంధరా నిలయం కలకలలాడుతూ ఉంది. పని వాళ్ళ హడావిడితో ఎక్కడ పెట్టండి చలివిడి బిందెలు, అవి కూడా ఇక్కడ తీసుకురండి అని వసుంధరాదేవి గారు అన్నీ సర్దిస్తున్నారు. ఏమిటమ్మా అప్పుడే అన్నీ సిద్ధం చేశారు, చలివిడి ఇప్పుడు చేశారా అన్నాడు రవివర్మ ఆశ్చర్యంగా. లేదు నాన్న, నిన్నే అన్నీ తయారైపోయాయి. చలివిడి ఒకరోజు నిద్ర చెయ్యాలి కదూ, మరుసటి రోజు తీసుకువెళ్ళాలి. రాత్రంతా అన్ని పనులు పూర్తయిపోయాయి. అన్నీ సర్దుకొని పక్కన పెట్టుకుంటే ఉదయం 11 గంటలలోపే శ్రీమంతపు వేడుకలు పూర్తవ్వాలట అని చెబుతున్న తల్లి ముఖం వైపు చూసి సంతోషపడ్డాడు రవివర్మ.
నిన్న నేను సాధన వెళ్ళి చీర నగలు తీసుకొచ్చాం అన్నయ్యతో అంటూ ధరణికి తీసుకున్న చీర నగలు చూపించారు వసుంధరాదేవి గారు. ఏమిటమ్మా కోడలికి భారీ గిఫ్టులు అంటూ నవ్వాడు రవివర్మ. మన వంశాన్ని నిలపడానికి దేవతలా వచ్చిందిరా ధరణి. ఆ ఆనందం ఇటువంటప్పుడు చూపించుకోవాలి మరి, అది నా ధర్మం అంటూ నవ్వేశారు వసుంధరాదేవి గారు. ముత్యాలు, పగడాలు, పచ్చలు పొదిగిన అందమైన హారం, సెట్టు గాజులు, దిద్దులు, ఉంగరం అన్నీ చాలా బాగున్నాయి. అక్కడక్కడ ఖరీదైన వజ్రాలు పొదిగి ఉన్నాయి. పట్టు చీర అద్భుతంగా ఉంది. వెయిట్ లెస్లో ఖరీదైనది తీసుకున్నాము. ప్రస్తుతం ధరణికి తేలికగా ఉండాలి అని నవ్వుతూ చూపించారు వసుంధరాదేవి గారు. అమ్మా, మీరు చెప్పినట్లు అన్ని వస్తువులు కూడా సర్ది పెట్టాము అని చెప్పారు పేరంటాళ్ళు. ఫ్యాక్టరీలో పనిచేసే సీనియర్ వాళ్ళ భార్యలు లేకపోతే వారి కోడళ్ళు, కూతుర్లు ఎవరో ఒకరు వచ్చి వసుంధర నిలయంలో సహాయాలు అడగకుండానే చేస్తూ ఉంటారు. వారి సాధక బాధకాల విషయంలో వసుంధరాదేవి గారు అంత శ్రద్ధగా ఉండి ఆ ఘనత సాధించారు. రాత్రి నుంచి ఆ పేరంటాలు ఇంటి దగ్గరే ఉన్నారు. రాత్రి భోజనాలు, పొద్దున్నే టిఫిన్ కార్యక్రమాలు కూడా ముగించుకొని సరాసరి రాజశేఖర నిలయానికి వెళ్ళవచ్చు అని వసుంధరాదేవి గారు చెప్పడంతో వసుంధర నిలయంలోనే ఉండిపోయారు. క్రితం రోజే ఆ పేరంటాలతో సాధన కూడా వెళ్ళి ఇంటింటికి గిఫ్టులు ఇచ్చేసి శ్రీమంతపు వేడుకకు రమ్మని ఆహ్వానించి వచ్చింది. వారి ఫ్యాక్టరీలో పనిచేసే కాలనీలో ఉండే ముత్తైదువులందరూ ఆనందపడిపోయారు. ఇత్తడి పూల సజ్జలు, వెండి రూపాయి బిళ్ళ, తాంబూలాలు, స్వీట్లు అన్నీ కూడా ముందే పంచారు. ఏదైనా పెద్దలు తలుచుకుంటే పెట్టుబడికి తక్కువే ఉంది అన్నట్లు అందరూ ఆనందంగా చెప్పుకొని మురిసిపోయారు. రాజశేఖర నిలయం కలకలలాడుతూ ఉంది. అందరూ కూడా రెడీ అయిపోయి ఉన్నారు. కృష్ణవర్మ గారు ప్రతి విషయం కూడా జాగ్రత్తగా చూస్తున్నాడు. వదిన గారికి ఎక్కువ అలసట కలగనివ్వకండి, అన్నీ కూడా సింపుల్గా చేసుకోండి అని ముందే చెప్పారు ఆ ఇంటి పెద్దలకు. శ్రావణి ధరణికి జడ అల్లుతూ ఉంది. ధరణి స్నేహితులు, శ్రావణి స్నేహితులు, గీతిక స్నేహితులు అందరూ కూడా వచ్చారు. ధరణిని శ్రీమంతపు పెళ్లి కూతురులా అందంగా రెడీ చేశారు. వసుంధరా నిలయం వాళ్ళు వచ్చేశారు అంటూ హడావిడిగా చెబుతున్నారు. ఆనంద్ గారు, వసుంధరాదేవి గారు, మోహన్ వర్మ, సాధనా వర్మ, రవివర్మ, విశ్వనాథ్ గారి దంపతులు, పెద్ద ముత్తైదువులు 11 మంది అందరూ కలిసొచ్చారు. అందరికీ ఆహ్వానాలు గొప్పగా జరిగాయి. ధనుంజయ్ గారు, దుర్గమ్మ గారు హాల్లో సింహాసనాల వంటి కుర్చీలలో కూర్చొని దర్జాగా జరగవలసిన వేడుక గురించి చెబుతూ చూస్తున్నారు, నవ్వుతున్నారు. దేవిక గారు హడావుడిగా అన్ని ఏర్పాట్లు చూస్తున్నారు. సుప్రజ ప్రతి ఒక్క విషయాన్ని కూడా శ్రద్ధగా పట్టించుకొని చూస్తూ ఉంది. చిన్న రాజా వాళ్ళ నానమ్మ తాతల దగ్గర ఉంటున్నాడు.
బాగా ధనుంజయ్ గారి మాటలు వాడికి బాగా నచ్చాయి. ధనుంజయ్ గారు మాట్లాడితే చాలు నవ్వుతూనే ఉంటాడు చిన్నరాజా. కృష్ణవర్మ, శ్రావణి ఇద్దరు కూడా వచ్చిన వారందరినీ పలకరించి అందరినీ కూర్చోబెట్టారు. స్నాక్స్ కొద్దిగా ఇచ్చి చల్లటి పానీయాలు అందరికీ అందించారు. రవివర్మ లోపలికి వెళ్ళాడు. ధరణి అలా తన గదిలో సోఫాలో వెనక్కి వాలి భారంగా ఉండడంతో కూర్చుని ఉంది. చప్పుడు రాకుండా లోపలికి వెళ్ళి ధరణి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు రవివర్మ. ఎప్పుడు వెళ్ళారండి అంటూ కళ్ళు తెరిచి నవ్వుతూ అడిగింది ధరణి. హా, భారంగా అనిపిస్తూ ఉందండి అన్నది ధరణి. నేను అమ్మ వాళ్లకు చెప్పాను కార్యక్రమాన్ని ఎక్కువసేపు చెయ్యొద్దు అని. కృష్ణవర్మ కూడా ముందే చెప్పారట. ఇబ్బంది ఏమీ ఉండదు, కాసేపే అన్నారు రవివర్మ. ఆ తర్వాత వెంటనే ఒకసారి హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పారు అని చెబుతున్న భర్త శ్రద్ధ ప్రేమ చూస్తూ పొంగిపోయింది ధరణి. ఇంత మంచి జీవితం నా కోసం వస్తుందని కలలో కూడా ఊహించలేదు అంటూ ఉద్వేగానికి గురై రవివర్మ గుండెల్లో తలదాచుకుని బాధపడింది ధరణి. ఏమైంది? తెల్లవారుజామున వెళ్ళిపోయాను అని కదా? నీకు కాన్పయ్యే వరకు నేనెక్కడికి వెళ్ళను. అయినా తర్వాత నిన్ను బిడ్డను వదిలి అస్సలు వెళ్ళను అని చెబుతున్నారు రవివర్మ. మాటలకు దొంగ కాసేపు కూడా వదిలిపెట్టి ఉండకపోతే చూసేవాళ్ళు ఏమనుకుంటారు అని పక్కపక్క నవ్వేసింది. అనుకునే వాళ్లకు అనుకోని అంత విషయాన్ని మనం ఇవ్వాలిగా మరి, అందుకే ఖచ్చితంగా నేను నిన్ను వదిలి ఉండలేను అని చెబుతూ ధరణి కాళ్ళ దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని ఆమె ఒడిలో తల పెట్టుకొని ఆమె ముఖం వైపు చూస్తున్నాడు. పైకి లెగండి, ఎందుకలా కింద కూర్చున్నారు అన్నది నవ్వుతూ ధరణి. ఏం చేస్తాం, పెద్ద మహారాణి గారు ఆజ్ఞ. లోపల ఉన్న చిన్న మహారాణి గారు బయటకి వస్తే అప్పుడు ప్రశాంతంగా కూర్చుంటాను రవివర్మ తన ప్యాకెట్లో ఉన్న చిన్న పుస్తకాన్ని చూపించారు రవివర్మ. ఏమిటిది అంటూ నవ్వింది ధరణి. రాత్రి నువ్వు నిద్రపోతుంటే భలే అందంగా అనిపించావు. మనసులో నిండిపోయి కళ్ళ ముందు కదిలిన మనోహరమైన చిన్న చిత్రం అంతే. ఆదమరచి నిద్రపోతున్న ధరణి ముఖాన్ని అందంగా ఆ చిన్న పుస్తకంలో అలా చిత్రించి అందంగా చక్కటి రంగులు వేసిన రవివర్మ ప్రతిభను మెచ్చుకోకుండా ఉండుకోలేకపోయింది ధరణి. అన్నయ్య లోపలికి రావచ్చా అన్నాడు కృష్ణవర్మ. అబ్బే రావద్దు, చాలా ముఖ్యమైన విషయంలో ఉన్నాము మరి అంటూ నవ్వేశాడు రవివర్మ. నవ్వుతూ కృష్ణవర్మ దంపతులు లోపలికొచ్చారు. జడ మా మరదలు వేసినట్లుంది, భలే అందంగా ఉందన్నాడు రవివర్మ. అమ్మో, మా బావగారు ప్రతి విషయాన్ని కనిపెడతారు, అందుకే నేను చాలా జాగ్రత్తగా వేశాను జడ అంటూ నవ్వింది శ్రావణి. చిత్రకారుడికి కళ్ళ ముందు కదిలే ప్రతి అందము కూడా చక్కటి చిత్రంగా మనసులో నిలిచిపోతుంది. శ్రావణి ముచ్చటగా నవ్వుతూ నిలబడి ఉంటే కృష్ణవర్మ శ్రావణి వెనక వైపున ఒక్కటి వేశాడు. అక్కడ కావలసిన విషయాలు చూడు వదిన గారికి ముందు అంటూ కవ్వింపుగా శ్రావణి వైపు చూస్తూ కృష్ణవర్మ నీ అల్లరి ఎప్పటికప్పుడు ముచ్చటగా అనిపిస్తుంది, చూడడానికి బావుంటుంది అంటూ నవ్వేశాడు రవివర్మ.
కొంచెం చిరుక్కుమని అనడంతో బుంగమూతి పెట్టుకొని చురచురా చూసింది వెనక్కు తిరిగి శ్రావణి. రాత్రి ఆనందాలు కళ్ళ ముందు కదిలి శ్రావణి అందమైన వాలు కళ్ళల్లో సిగ్గు, ఆనందం, అంతలోనే చిరుకోపం అన్నీ మేళమించిన చూపులతో కృష్ణవర్మ వైపు చూస్తూ ఉంది శ్రావణి. కృష్ణవర్మ కూడా అలా చూస్తూ ఉండిపోయాడు. శ్రీమంతం కార్యక్రమాలు అయ్యే వరకు మా విషయాలు పట్టించుకోండి శ్రావణి అన్నాడు నవ్వుతూ రవివర్మ. కొత్త జంట ఎంతో జాగ్రత్తగా ఉండాలి అనుకుంటారు కానీ ఎవరి ముందు జాగ్రత్త పడాలి, దొరకకూడదు అనుకుంటారు. వారి ముందే అందంగా పట్టుబడిపోతా ఉంటారు. అటువంటి ఆనందాలు వెల్లివిరియాలు ప్రతి ఇంటా జంట. ఆనందమే కన్నుల పంట. అది అసలైన ఆనందం, ముచ్చట. వసుంధరాదేవి గారు, అంబికా గారు లోపలికొచ్చారు. ఎలా ఉంది ధరణి అంటూ కొంచెం భారంగానే ఉంది అత్తయ్య అంటున్న ధరణి ముఖం బాగా లాక్కుపోయింది అని గమనించారు వసుంధరాదేవి గారు. శ్రీమంతపు వేడుకలు ప్రారంభమయ్యాయి. ఎంతో భారీగా వచ్చిన శ్రీమంతపు సారే పేరంటానికి వచ్చిన పేరంటాళ్ళు అందరూ కూడా ఎంతో విడ్డూరంగా ఆనందంగా చూస్తున్నారు కార్యక్రమాన్ని. కృష్ణవర్మ దగ్గరుండి హడావడిగా జరిపించేశాడు. ధరణికి అందరూ కూడా అక్షింతలు వేసి ఆశీర్వదించారు. లోపలికి వెళ్ళి వసుంధరాదేవి గారు తెచ్చిన చీర, నగలు అన్నీ కూడా శ్రావణిని సాధనను తీసుకెళ్లి అలంకరించుకుని వచ్చింది ధరణి. ఎంతో అద్భుతంగా ఉన్నాయి సెలక్షన్స్ అంటూ అందరూ మెచ్చుకున్నారు. చీర చీరకు మ్యాచింగ్ నగలు అన్నీ బాగున్నాయన్నారు అందరూ. ధనుంజయ్ గారు, దుర్గమ్మ గారు అక్షింతలేసి ఆశీర్వదించారు. ఆ తర్వాత జంటలు జంటలుగా అక్షింతలు వేశారు. కూతురిని దీవిస్తూ శ్రీనివాసరావు గారి దంపతులకు కళ్ళల్లో ఆనంద బాష్పాలు కదిలాయి. కృష్ణవర్మ హడావిడి మామూలుగా లేదు. వెంటనే ముగించాలి కార్యక్రమం, వదిన గారికి చాలా అలసటగా ఉంది అని చెబుతూ జాగ్రత్త తీసుకున్నాడు. రవివర్మ భయాన్ని చూస్తూ పేరంటాలు అందరికీ గిఫ్ట్ ప్యాకెట్లు ఇచ్చేశారు. అన్నీ సిద్ధం చేసుకుని తీసుకొచ్చారు వసుంధరాదేవి గారు. రాజశేఖర నిలయంలో వారికి మాత్రం అందరికీ తాంబూలంతో పాటు బంగారు రూపు కూడా తీసుకొచ్చారు వసుంధరాదేవి గారు. ధరణిని వెంటనే లోపలికి తీసుకొచ్చి నగలన్నీ తీసేసి కాటన్ చీర కట్టి కూర్చోబెట్టింది శ్రావణి. బాగా నీరసంగా ఉంది అంటుంది ధరణి. అక్కడే ఉన్న కృష్ణవర్మ గారు ముందు పళ్ళరసం పట్టించండి అన్నయ్య అని చెప్పారు. లోపల రెడీగా ఉన్న పళ్ళరసం తీసి పట్టించాడు కొద్ది కొద్దిగా రవివర్మ. పేరంటాళ్ళ విషయాలు అన్నీ కూడా రాజశేఖర నిలయంలో పెద్దలు, పనివాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. అందరికీ భోజన కార్యక్రమాలు పూర్తయిపోయాయి. ఎక్కడి వారు అక్కడ వెళ్ళిపోయారు. ధరణి కాస్త నీరసంగా ఉండడంతో ఏ హడావుడి లేకుండా చేశారు ఇంటిని. శ్రీనివాసరావు గారు కంగారు పడిపోతూ ఉన్నారు. అమ్మాయి మరీ నీరసంగా ఉందమ్మా అంటూ తల్లి దగ్గర కూర్చుంది. బిడ్డను కడుపులో మోసే తల్లికి ఆ భారం తప్పదు నాయనా. నీకు బిడ్డైనా ధరణికి తన బిడ్డను మోసే భారం తప్పదుగా.
భయపడకు, అంతా సుఖంగా జరిగిపోతుంది అంటూ కళ్ళు తుడుచుకున్నారు దుర్గమ్మ గారు. శ్రీనివాసరావు గారు ఒక రకమైన బాధతో కళ్ళు తుడుచుకున్నారు. ధరణి సన్నగా నాజూకుగా ఉంటుంది. ఆమె నిండుగా ఉండేసరికి ఓపలేని భారంగా చూసేవారికి కనిపిస్తూ ఇంటి పెద్దలకు కంగారుగా అనిపించింది. కృష్ణవర్మ చెప్పడంతో ధరణి, రవివర్మ, శ్రావణి అందరూ ముందుగా హాస్పిటల్కి బయలుదేరారు. పెద్దవాళ్లకు తర్వాత ఫోన్ చేసి చెబుతామన్నారు కృష్ణవర్మ. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.